Hi viewers, Gudivada Amarnath ఇతని మీద చేసినంత ట్రోలింగ్, ఇతని మీద వచ్చిన మీమ్స్ నాకు తెలిసి వైసీపీలో ఎవరి మీద వచ్చిండు. జగన్ కూడా ఇతను బీట్ చేశాడు. కారణం కోడిగుడ్డు మంత్రి. కోడి గుడ్డు పెట్టింది, గుడ్డు పొదగాలి, పిల్ల రావాలి, ఎదగాలి అని అతను చేసినటువంటి ఓవర్ యాక్టింగ్ అంతా ఎంత కాదు. చివరికి ఏమైంది? గుడ్డు మంత్రిగా పేరు పడింది. ఏమైంది? గుడ్డు పగిలింది, పొదగలా. గుడ్డు ఇంకెప్పుడు పొదిగిద్దిరా అయ్యా అంటూ ఉంటే పొదిగిద్ది పొదిగిద్ది అంటూనే ఉన్నాడు. ఈలోపు ఎన్నికొచ్చింది, ఆ గుడ్డు పొదగలా పగిలింది. ఏ రకంగా? అతను అపోనెంట్ ఈసారి ఇతను ఎక్కడి నుంచి పోటీ చేశాడు? గాజువాక నుంచి పోటీ చేశాడు. అక్కడ ఎవరు? పల్లా శ్రీనివాస్. స్టేట్ మొత్తం మీద అత్యధిక Majority అంటే ఆ మనిషికే వచ్చింది. అతనికి వచ్చినంత Majority వైసీపీలో ఓ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరికి రాలేదు తెలుసా? కాంట్ క్రాస్ చెక్ చేసుకోండి. వైఎస్ అవినాష్ రెడ్డికి నలభై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఉంది అంతే, ఎంపీగా గెలిచాడు. వైఎస్ మిథున్ రెడ్డి డెబ్బై వేలు యాభై వేలు చిల్లర అంతే. గురుమూర్తి తిరుపతికి సంబంధించి అతని Majority వచ్చేసి పదివేలు పదకొండు వేలు పద్నాలుగు వేలు ఉంది. వీళ్ళు ఎంపీలు. అండ్ అరకు ఎంపీ ఎవరో గెలుచున్నారు, ఒక ఆమె ఎస్టీ, ఆమె Majority కూడా యాభై వేలు అరవై వేలు ఉంది అంతే. కమింగ్ టు వాళ్ళు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి, అతని అత్యధిక Majority వాళ్ళల్లో అరవై వేలు నలభై వేలు చిల్లర యాభై వేలు చిల్లర అరవై వేలు చిల్లర అనుకుంటలే. ఎవరిది కూడా డెబ్బై వేలు దాట్లా, ఎనభై వేలు లోపే. పల్లా శ్రీనివాస్ గాజువాక నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు రెండు వందల ముప్పై ఏడు పైచీలు గెలిచాడు. తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు వేసుకోండి Majority అది. అసలు పత్తా లేడు, అడ్రస్ లేడు అసలు ఈ గుడివాడ అమర్నాథ్. అంత భారీ Majority గెలిచినటువంటి వ్యక్తికి మరి బహుమానం ఇవ్వాలి కదా. ఎందుకు? అవతల గుడ్డు పొదకుండా దాన్ని పప్పు పప్పు చేసేసి ఇంకా ఆనవాళ్ళు లేకుండా చేసేసి పల్లా శ్రీనివాసరావు గెలిచాడు. యాదవ సామాజిక వర్గం చెందిన వ్యక్తి, బీసీ. Then ఇతను మన సముచిత గౌరవం ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అనుకున్నారు. దాంతో టీడీపీకి సంబంధించి ఇప్పటివరకు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నది ఎవరు? అచ్చెన్నాయుడు. అతను మంత్రివర్గంలోకి తీసుకున్నారు, అగ్రికల్చర్ మినిస్టర్ అన్నట్లు. ఇప్పుడు ఏంటి ఈ పల్లా శ్రీనివాస్కి ఏంటి? ఖచ్చితంగా టీడీపీ అంటే బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ టీడీపీ. మంత్రి పదవులైనా పార్టీ సంబంధించేసి కీలకమైనటువంటి పాత్ర పోషించేదైనా బీసీలు కీలకం. మొదటి నుంచి అలాగే ఉన్నారు. ఇదిగో ఇప్పుడు కూడా పల్లా శ్రీనివాస్కి ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడి పదవి వరించింది. జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ కబుర్లు కాదు, నేను గతంలో కూడా చెప్పా. జగన్ లాగా సొల్లు కబుర్లు చెప్తూ ఉంటే అది గనక వింటే అంతకన్నా మనం మోసపోవటం ఇంకోటి ఉండదురా బాబు. ఆ మనిషి చెప్పే తప్ప చేసేది ఏముండదని కూడా చెప్పా. నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటాడు, వాళ్ళకి ఆ పదవి ఈ పదవి అంటాడు. ఎబ్బే చేసేది మాత్రం మొత్తం అటు రెడ్లే. క్లియర్గా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చెప్పిందే ఇది. అందుకే ఈసారి రెడ్లు కూడా వాళ్ళకి వేయలే.
ఛీ, ఇటువంటి వాడు నమ్మకూడదురా బాబు అని చెప్పేసి కూటమికి వేసేసారు. సో విషయం ఏంటి ఇప్పుడు? టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు నియమితులైనటువంటి పల్లా శ్రీనివాసు బీసీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం. అండ్ గెలిచింది ఎవరి మీద అంటే గుడ్డు మంత్రి Gudiwada Amarnath మీద గాజువాక నుంచి. అది కూడా ఎంత, తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల Majority. అతని Majority అన్నది వైసీపీ నుంచి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరికి రాల. ఇప్పుడు అర్థమైందా వైసీపీని జనాలు ఎంత దారుణంగా చీకొట్టారో?